గురించి మాట్లాడుతూ ఇరవై ఐదవ వచనంలోని ప్రారంభంలో చూస్తే ఆ లేఖనం ఏం చెప్తుంది? నాయకుడైన మెస్సియాగా వస్తాడని చెప్తున్నాడు. అంటే కానీ నాయకుడిగా అయ్యాడా? అలాంటి వివరాలు బైబిల్లో ఏమైనా ఉన్నాయా? మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదవ వచనంలో ఏ క్రీస్తు ఒక్కడే మీ నాయకుడు అని ఆయన చెప్పాడు. సో ఇలా యేసుక్రీస్తు అనే పదాన్ని మనం అర్థం కాదు, నాయకుడైన మెస్సియాగా కూడా ఆయన అయ్యాడు. అయితే ఆయన నాయకత్వం అక్కడితో ఆగిపోయిందా? ఆయన చనిపోయి పరలోకానికి ఆరోహణం అయ్యే ముందు మత్తయి బ్రతికించాడు. ఆ బ్రతికించిన తర్వాత పరలోకానికి భూమికి నాయకుడిగా ఉండేలా యెహోవా దేవుడు ఆయనకి అధికారం ఇచ్చాడు. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క నాయకత్వానికి ఎలాంటి అవధులు లేవు. ఒక అవధులు లేని నాయకుడిగా అయ్యేలా యెహోవా ఆయన అనుమతించాడు. మనం ఈ ప్రసంగంలోని మూడో ప్రశ్నకి సమాధానం చూద్దాం. అయితే ఆ ప్రవచనం నెరవేరడంలో ప్రత్యేకత ఏంటి? ఈ ప్రవచనం ఆ ప్రవచనం నెరవేరిన టైమింగ్ యెహోవా చెప్పినట్టుగా సరిగ్గా దానియేలు ఆ ప్రవచనం గురించి ఐదు వందలు చెప్పినట్టుగా సరిగ్గా అంటే క్రీస్తు శకం ఇరవై తొమ్మిదిలోనే ఆ ప్రవచనం నెరవేరడం మనం గమనిస్తాం. ఈ ప్రవచనం యొక్క ఇంకో ప్రత్యేకత ఏంటంటే పెద్ద పెద్ద వివరాలే కాదు, కానీ ఇరవై ఐదో వచనంలోని చివరి పార్ట్ మనం గమనిస్తే ఆ పని కష్టకాలంలో జరుగుతుందని కూడా ప్రవచించబడింది. అయితే యెరూషలేము తిరిగి కట్టాలని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. కానీ యాక్చువల్గా కన్స్ట్రక్షన్ పని జరుగుతున్నప్పుడు నెహెమ్యా ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నాడు? నెహెమ్యా మాటల్లో మనం గమనిస్తే నాలుగో వచనాల్లో ఆయనకి అన్ని వైపుల నుంచి దాడి వచ్చిందని ఆయన చెప్పాడు. వాళ్ళు ఎలా ప్రయత్నాలు చేశారు దాడులు చేయడం, దాని గురించి ఎజ్రా కూడా ఎజ్రా నాలుగో అధ్యాయంలో మనం గమనిస్తాం వాళ్ళు ఎలా వాళ్ళ మీద దాడి చేశారు అని. ఇప్పుడు అలాంటి దాడుల్లో ఆ ప్రవచనంలో మనం ఏం చూసాము? కష్టకాలంలో జరుగుతుంది అని యెహోవా చెప్పాడు. లోకం వైపు నుంచి చూస్తే అన్ని ఒత్తిళ్ళలో యెరూషలేముని తిరిగి కట్టడం అనేది దాదాపుగా అసాధ్యమే. కానీ యెహోవా ప్రవచించాడు, అది ఖచ్చితంగా ఆ పునర్నిర్మాణ పని అనేది జరిగేలా యెహోవా చూశాడు. కాబట్టి ఇలా పెద్ద పెద్ద వివరాలే కాదు, కానీ చిన్న చిన్న వివరాలు కూడా తూచా తప్పకుండా జరగడం ఈ ప్రవచనం యొక్క ప్రత్యేకత. అయితే ఇంకో ప్రత్యేకత కూడా ఉందండి. ఆ ప్రవచనం ఇప్పుడు కూడా నెరవేరుతుంది. పరలోకం నుండి నేడు యేసుక్రీస్తు మన నాయకుడిగా మనల్ని నడిపి. అయితే ఆ ప్రవచనంలో మన భాగం ఏంటి? మనం కూడా ఆ ప్రవచనంలో భాగం వహించవచ్చు. ఎలా భాగం వహిస్తాము?
యేసుక్రీస్తుని మన నాయకుడిగా మనం ఒప్పుకోవాలి. ఆయన్ని మన నాయకుడిగా మన జీవితాల్లో అనుమతించాలి. సో ఈ లోకంలో మన చుట్టూ ఉన్న ఏది కూడా మన నాయకుడిగా యేసుక్రీస్తుని అంగీకరించడానికి మనం ఎలో చేయకుండా, ఒప్పుకోకుండా ఉంటే, మనం ఆయన అనుమతిస్తే మన నాయకుడిగా ఉండడానికి ఈ ప్రవచన నెరవేర్పులో మనం కూడా భాగం వహించవచ్చు. సో ఈ గోష్ఠిలో అలాగే ఆ నెరవేరడంలోని ప్రత్యేకతలు కూడా మనం ఈ గోష్ఠిలో చూసాం. చైర్మన్ ప్రసంగంలో మనం విన్నట్టుగా శనివారం మధ్యాహ్నం ఈ గోష్ఠిలోని రెండో భాగం జరుగుతుంది. ఇప్పుడు ఆ గోష్ఠిలో కూడా పరిశీలిస్తున్నప్పుడు దయచేసి మీ పూర్తి అవధానాన్ని నిలపమని మిమ్మల్ని కోరుతున్నాం. మెస్సియా గురించి ఈ ప్రవచనాలు పరిశీలించడం, మెస్సియాగా ఆయన
అని బైబిల్ సూత్రాలు చెప్తున్నాయి. యెహోవాను స్వచ్ఛమైన విధంగా ఆరాధించడానికి ఆ సూత్రాలు మనకెలా?
ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఓ ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఈ భద్రత కోసం అంతేకాదండి, ఎక్కడ చూసిన యుద్ధాలు, ఆహార కొరతలు, ప్రకృతి విపత్తులు, వీటన్ని ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి మానవ ప్రభుత్వాలు చాలా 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 ప్రయత్నం చేస్తున్నాయి వేల సంవత్సరాలుగా. కానీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? దొరకట్లేదు. కారణం ఏంటి? ఎందుకు ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకట్లేదు? దానికి అలా చాలా ప్రాముఖ్యమైన కారణాన్ని ఇప్పుడు మనందరం దయచేసి నాతో పాటు లూకా సువార్త నాలుగు అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాలు గమనించండి. ఇప్పుడు ఈ సందర్భం చూస్తే కాస్త మనం ఈరోజు ఉదయం చూసిన వీడియో వైపు మన అవధానం మలుపుదాం. సో బహుశా ఆ వీడియో చూసి చాలా అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడు యేసుక్రీస్తు బాప్తిస్మం తీసుకున్న తర్వాత ఆయన కొన్ని రోజులకి ఇప్పుడు సాతాను ఏం చేశాడు? ఒక ప్రలోభాన్ని గురి చేశాడు కదా. ఇప్పుడు ఆ సందర్భాన్ని ఇక్కడ మనం చూడబోతున్నాం. లూకా సువార్త నాలుగు అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనం చూడండి. అపవాది ఆయన్ని ఒక ఎత్తైన చోటుకు తీసుకెళ్ళి భూలోక రాజ్యాలన్నిటినీ ఒక్క క్షణంలో చూపించి ఆయన ఇలా అన్నాడు, ఈ అధికారం అంతటిని వాటి మహిమను నేను నీకు ఇచ్చేస్తాను, ఎందుకంటే అది నాకు అప్పగించబడింది. నేను దాన్ని ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తాను. కాబట్టి నువ్వు ఒక్కసారి నన్ను పూజిస్తే ఇక ఇవన్నీ నీవే. దానికి యేసు అపవాదితో, నీ దేవుడైన యెహోవాను నువ్వు ఆరాధించాలి, ఆయనకు మాత్రమే పవిత్ర సేవ చేయాలి అని రాయబడి ఉంది అన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఈ లేఖనాలు గమనించారా? ఇప్పుడు సాతాను ఏమంటున్నాడు?
ఈ లోకరాజ్యాలన్నింటినీ బహుశా ఆ వీడియోలో మనం గమనించాం కదా, ఆ లోక
యెహోవా సాక్షుల మూడు రోజుల ప్రాదేశిక సమావేశం నేడు మంజీరా సరోవర్ ప్రీమియర్ హాల్లో ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది ఇరవై నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు యాభై నిమిషాలకు ముగుస్తాయి. ఈ సమావేశ ముఖ్య అంశం స్వచ్ఛమైన ఆరాధన. వేర్వేరు ప్రాంతాల నుండి దాదాపు రెండు వేల ఐదు వందల మంది ఈ సమావేశానికి హాజరవుతారు. ఈ రోజుల్లో ఆధ్యాత్మిక విషయాల పట్ల ప్రజలు ఉదాసీనంగా ఉన్నారు. అందుకే స్వచ్ఛమైన ఆరాధన అంటే ఏమిటి? మీరు వెతుకుతున్నది దేనికోసం? మనం సత్యం తెలుసుకోవటం వల్ల జీవితంలో మంచి నడవడిని ఎలా అలవర్చుకోవచ్చు? ప్రాముఖ్యంగా కుటుంబంలో సంతోషాన్ని ఎలా కాపాడుకోవచ్చు వంటి ప్రశ్నలపై ఈ సమావేశంలో చర్చ జరుగుతుంది. ప్రత్యేకంగా చిన్న పెద్ద అందరినీ ఆకట్టుకునే మంచి వీడియో ప్రజెంటేషన్లు కూడా ఈ సమావేశంలో ఉన్నాయి. ఇలాంటి సమావేశాలు భారతదేశంలో ఇరవై ఆరు నగరాల్లో పదిహేడు భాషల్లో నిర్వహించబడుతున్నాయి. ప్రత్యేకంగా భారతీయ సంజ్ఞా భాషలో కూడా యెహోవా సాక్షులు ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాజమండ్రిలో శుక్రవారంలో ప్రారంభమైన ఈ సమావేశం ఆదివారం అనగా అక్టోబర్ ఐదుకి ముగుస్తాయి. Thank you.
నేను ఇలాంటి సమావేశాలు దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అటెండ్ అవుతున్నాను. నేను బాల్యుడిగా ఉన్నప్పుడు, యౌవనస్తుడిగా ఉన్నప్పుడు, ఇప్పుడు వివాహం అయ్యి ఒక తండ్రిగా ఉన్నప్పటికీ నాకు ఇక్కడ చెప్పిన సలహాలు చాలా సహాయం చేశాయి. ఒక మంచి భర్తగా ఉండడానికి, ఒక మంచి తండ్రిగా ఉండడానికి, పిల్లలతో సంతోషంగా కుటుంబ జీవితాన్ని ఆనందించాలి అంటే ఇలాంటి సమావేశాల్లో ఇచ్చిన మంచి సలహాల్ని జీవితంలో ఎప్పుడైతే నేను పాటించానో అది నాకు చాలా సహాయం చేసింది. ఒక మంచి కుటుంబం సంతోషంగా ఉంటే సమాజంలో ఇతరులతో కూడా మంచి పౌరులుగా ఉండడం, ఇతరులతో అంటే ఇంటి పక్క ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరితో సమాజంలో చాలా మంచి నైబర్గా ఉండడానికి నాకు ఇలాంటి సమావేశాలు చాలా సహాయం చేశాయి.
తల్లిదండ్రులకి సహజంగా ఉండే ఆందోళనలే మాకు కూడా ఉండేవి. పిల్లలకి సెక్యూరిటీ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా పెరిగి పెద్దవాళ్ళు అవుతారు అని. కానీ ఈ కన్వెన్షన్ ప్రోగ్రాంలో ఒక తల్లిగా నేను నా పాత్రను పోషిస్తే నన్ను చూస్తూనే పిల్లలు ఎలా పెరుగుతారు, బాధ్యతాయుతమైనటువంటి పిల్లలుగా ఎలా పెరిగి పెద్దవాళ్ళు అవుతారని నేర్చుకున్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. ఒక కుటుంబంగా చాలా మంది కుటుంబాలతో ఇలా కలిసి ఉండడం కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదే సమయాన్ని వేరే దేనికైనా ఉపయోగిస్తే ఇంత సంతృప్తి నాకు కలగకుండా ఉండేది. మేము ఒక ఫ్యామిలీగా ఇలాంటి కన్వెన్షన్కి ఇంకా ఎక్కువ ప్రతిసారి కూడా రావడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాం.
కన్వెన్షన్కి రావడం అంటే నాకు చాలా ఇష్టం. మార్నింగ్లో ఫాస్ట్గా రెడీ అయిపోయి నా ఫ్రెండ్స్ కోసం వస్తాను. కూడా గుడ్ బెస్ట్ ఫ్రెండ్స్ కన్వెన్షన్లో ఫైండ్ చేయొచ్చు.